హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పవన్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని కూడా ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని వీడియో చేయడానికి నాకైతే ఎంకరేజింగ్ అయితే ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్తే ప్రస్తుతానికి గేదె అయితే మన దగ్గర అయితే అవైలబుల్గా అయితే ఉందన్నమాట. ఇదైతే మలిచూరి ఈత గేదె, రెండవ ఈత గేదె, బుర్రొచ్చే రింగు కొమ్ము. గేదె అయితే చాలా పెద్దగా ఉంటుంది చూడడానికి. గేదె కూడా క్వాలిటీ అన్నమాట. మంచి రెండవ ఈత రింగు బుర్ర గేదె అన్నమాట. ఇది తొలిచూరు పెయ్యప్పుడే పూటకి 6 లీటర్ల పాలు అయితే ఇచ్చేదంట ముందేతలోని. అంటే పూటకి 6 లీటర్ అంటే రోజుకి 12 లీటర్ల వరకు పాలైతే ఇచ్చేదంట. అంటే ఇప్పుడు నాకు తెలిసి ఎంత లేకున్నా 7 నుండి 8 లీటర్లు సింపుల్గా అయితే ఇస్తుంది. దీని పొదుగు అలాగే వీటి సన్నకొట్టున్న కెపాసిటీని బట్టి చెప్పచ్చు మీరు గేదె పాలు ఎన్ని ఇస్తుందని. ఇది నాకు తెలిసి పూటకి 7 నుండి 8 లీటర్ల వరకు పాలు అయితే ఇస్తుంది ఇప్పుడైతేని. గేదె అయితే సాల్తీ కూడా చాలా పెద్దగా అయితే ఉంటుంది అన్నమాట, గౌడు గేదెలాగా. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే డైరీ ఫామ్ వాళ్ళకి కానీ ఎవరికైనా సరే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. వీడియోని తప్పనిసరిగా క్లియర్గా పూర్తి వరకు చూస్తే మీకు డీటెయిల్స్ అయితే పూర్తిగా అన్నీ ఉంటాయి. చాలామంది కామెంట్లో అడ్రస్ చెప్పన్నా, మామూలుగా ఫోన్ నెంబర్ ఇవ్వన్నా గట్టా అని అడుగుతున్నారు. ఆల్రెడీ ఫోన్ నెంబర్ ఏ వీడియోలో చూసినా మీరు స్క్రీన్ మీద ఉంటుంది, అన్నిసార్లు అడగవలసిన పని లేదు. అలాగే అడ్రస్ మొత్తం ప్రైజు అన్నీ కూడా వీడియోలో చెప్పడం జరిగింది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా క్లియర్గా అయితే చూడండి, అర్థమవుతుంది. గేదె అయితే చాలా బాగుంటుంది అనమాట. డైరెక్ట్ చూడడానికి అయితేనే మల్చూరు ఈత చాలా పెద్ద గేదె అనమాట. ఒకవేళ ఎవరికైనా సరే డైరీ ఫామ్ వాళ్ళకి ఎక్సలెంట్ గేదె అని చెప్పుకోవచ్చు పాల కోసం అయితేనే, లేదా రైతులు కొనుక్కున్నా సరే కొంచెం పెద్ద రైతులు అయితే బాగా ఉపయోగపడుతుంది. ఇక దీన్ని అడ్రస్ వచ్చి గొల్లల మామిడాడ ఊరన్నమాట. అలాగే దీని ప్రైస్ చెప్పడం అయితే 1,60,000 అయితే చెప్తున్నాము. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, బేరం అడిగితే తగ్గిస్తారు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే గేదెని మీరు అన్ని రకాలుగా అన్ని యాంగిల్లో చూసుకోండి. గేదె అయితే చాలా బాగుంటుంది. పొదుగు కానీ వెనకాల నాడుం కానీ బుర్ర కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్ గేదె అన్నమాట. అలాగే నేను నిన్న కాదు మొన్న పెట్టిన తొలిసూరిపై అయితే రేటు కుదరక చాలామంది కాల్ చేశారు, కానీ రేటు కుదరక బేరం అయితే అవ్వలేదు. దాన్ని లైవ్ మిల్క్ మీకు ఎన్ని ఇస్తుంది అన్నది 4 లీటర్లు అని చెప్పాను కదా, లైవ్ మిల్క్ తీసి చూపిస్తాను వీడియో కింద. ఒకవేళ అది బేరం అయితే అవ్వలేదు ఇంకానే. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే దాని వీడియో మధ్యాహ్నం 2 గంటలకు కానీ లేదంటే రేపు కానీ అప్లోడ్ చేస్తాను క్లియర్గానే లైవ్ మిల్క్ పిండి. ఒకవేళ మీకు కావాలి అంటే మంచి తొలిచూరు పడ్డ 4 లీటర్ల పూటకయ్యేది దాన్ని మీరు కొనుక్కోవచ్చు. చెప్పడం అయితే 1,20,000 అయితే చెప్తున్నాము.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ రెండు గేదెలని ఒకేసారి కావాలన్నా కూడా మీరైతే కొనుక్కోవచ్చు. ఇదైతే ఈ పెద్ద గేదె అయితే ఏంటానికి అయితే ఇంకా కరెక్ట్గా వారం రోజుల టైం అయితే ఉంది. ఇది ఓవరాల్గా వీడియో అయితేనే ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మంచి పాలయ్యే పెద్ద గేదె కోసం చూస్తుంటే వీడియోని షేర్ చేయండి. అలాగే వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ చేయడానికి కూడా నాకు ఎంకరేజింగ్ అయితే ఉంటుంది. అలాగే ఒకవేళ ఎవరైనా సరే గేదెలు అమ్మదలుచుకున్న వాళ్ళు ఉంటే లేదా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేయాలన్నా సరే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి 2 నుండి 4 నిమిషాలు వీడియో సెల్ అడ్డంగా పెట్టి తీసి మన వాట్సాప్ నెంబర్కి అయితే పంపించవచ్చు. పూర్తి అడ్రస్తో సహా మీ డీటెయిల్స్తో సహా వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగిద్ది. అందుకు గాను వీడియో కానీ ఒక 500 ఫోన్పే అయితే చేయవలసి ఉంటుంది. ఇలా చేయడం వల్ల మీరు కస్టమర్స్కి డైరెక్ట్ కాగిత వ్యక్తి లేకుండా కస్టమర్స్ మీకు రీచ్ అవుతారు కాబట్టి డైరెక్ట్ గేదెని నచ్చిన ధరకి అమ్ముకోవడం అయితే జరుగుతుందన్నమాట. అందుకైతే చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఓవరాల్గా వీడియో అయితేనే వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. అలాగే చాలా వీడియోలు అయితే చెప్తున్నాను, ఒకవేళ ఎవరికైనా సరే పర్సనల్గా వీడియోస్ కానీ ఫొటోస్ కానీ కావాలన్నా లేదా గేదెలు అమ్మి సేల్స్కున్న వాటి కొన్ని డీటెయిల్స్ ఏమన్నా కావాలన్నా సరే కాల్ చేసి అయితే విసిగించొద్దు. ఛానల్లో జాయిన్ అయిన ఆప్షన్ మెంబర్షిప్ అయితే ఉంటుంది. ఆ మెంబర్షిప్ తీసుకుంటే మీకు
89 రూపాయలు.
ఉన్న వాళ్ళకి వీడియోస్ అయినా ఫొటోస్ అయినా కుదిరినప్పుడు పంపించడం అయితే జరిగిద్ది. అంతే తప్ప కాల్ చేసి విడిగా పంపించమని అయితే అడగొద్దు. అలా ఎంతమంది 500 మంది వరకు ఉంటారు, అంతమందికి పంపించలేను కదా, ఓన్లీ మెంబర్స్కి మాత్రమే.